హలో అందరికీ, ఈరోజు నేను సున్నిపిండి ఎలా చేయాలో ఇంట్లోనే చాలా ఈజీగా తెలుసుకుందాం. పిల్లలకి పెద్దలకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఇది. పావు కప్ శనగ బ్యాలు తీసుకోవాలి, పావు కప్ పెసలు, పావు కప్ ఎర్ర కంది బ్యాలు, పావు కప్ కంటే కొద్దిగా తక్కువ వన్ బై త్రీ బియ్యం, ఒక ఇరవై బాదం, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి నీళ్లు పోసి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన వాటిని ఒక బట్ట వేసుకొని వాటిపైన ఎండపెట్టుకోవాలి. ఇప్పుడు అసలే ఎండాకాలం కాబట్టి త్వరగా ఆరిపోతుంది. ఇది చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పట్లో కొత్తగా వచ్చింది ఏం కాదు, ఇది ఎప్పటి నుంచో చేసేవాళ్ళు. ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి కెమికల్స్ లేనట్లు. ఇలా ఎండిపోయాక అన్నీ బాగా పొడి పొడిగా అయిపోతాయి. చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయాయో. ఇప్పుడు వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. పౌడర్ చేశాక మళ్ళీ జల్లించాలి ఒకసారి. జల్లించిన తర్వాత మనకు మళ్ళీ నూక వస్తుంది. ఆ నూకను మళ్ళీ పిండిని ఒకసారి మళ్ళీ జార్లోకి వేసి వన్ టేబుల్ స్పూన్ మంచి పసుపు వేసి మిక్సీ పట్టాలి. ఇలా పట్టిన పౌడర్ని జల్లించి మళ్ళీ మెత్తగా చేసుకోవాలి. ఎంత స్మూత్గా చేసుకుంటే అంత బాగుంటుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అందరు ట్రై చేయండి. మీకు వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.